సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని పిఎస్ఆర్ గార్డెన్స్లో మాల ఉద్యోగుల సంఘం మాల మహానాడు ఆధ్వర్యంలో మాలల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ముఖ్య అతిథిగా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మాలల అస్తిత్వం, గౌరవం, హక్కుల రిజర్వేషన్ల పరిరక్షణ కోసం పోరాటం కోసమే ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశామన్నారు. డిసెంబర్ 1వ తేదీన సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగే మాలల సింహగర్జన సభను విజయవంతం చేసి మాలల ఐక్యతను చాటాలని ఎమ్మెల్యే వివేక్ అన్నారు. ఈ కార్యక్రమంలో దిగంబర్ కాంబ్లీ, రేంజర్ల రాజేష్, సర్వయ్య, చెన్నయ్య, రమేష్, భాస్కర్, బక్కన్న, అనంతయ్య మరియు మాల ఉద్యోగుల సంఘం మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే నాగరాజు గారు ఎమ్మెల్యే. జాతీయ సమతా సైనిక్ దళ్ ప్రధాన కార్యదర్శి సూర్యుడిని మనం పుష్పాంజలి ఘటించి కార్యక్రమాన్ని వేదిక సాధారణ ఆహ్వానిస్తాం.
శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి. ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి. ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి. తదియంపి సంఘం శరణం గచ్ఛామి. ఆదిన్నదానా వీరమణి సిక్ఖాపదం సమాదియామి. కామేషు మిచ్ఛాచారా వీరమణి ఆదియామి. మూసావా. దయచేసి కూర్చోండి. మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రత్యేకంగా వివేక్ వెంకటస్వామి గారికి పొద్దున పొద్దున జోష్ లేకుండా అంటున్నాను, జై భీమ్, జై మాలా. డైరెక్ట్ విషయానికి వద్దాం. రీసెంట్లీ ఒంగోలులో జరిగినటువంటి సభలో మంద ఏలియా మళ్ళా మాలలను దోషులుగా నిలబెడుతూ చరిత్రంతా చెప్పుకుంటూ వస్తూ
దాదాపు 4 నుంచి 5 సంవత్సరాలు ఇంప్లిమెంట్. అసలు ఈ 59 కులాలను ఎలా విడగొట్టాలనేటువంటి చర్చ దేశవ్యాప్తంగా 1260 పైగా కులాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎప్పుడైనా ఒక బలమైన శక్తిగా మారి వాళ్ళ హక్కులకై వాళ్ళు పోరాటం చేస్తూ రాజ్యాంగం కల్పించిన అవకాశాల్లో వస్తున్న యొక్క ఉద్యమాలు, రాజకీయ పార్టీలు ఈ రాజకీయాలు నడిపే దళితులను విచ్ఛిన్నం చేస్తాయి. అందులో భాగమే.
విజయవంతం చేద్దాం. డిసెంబర్ 1 జింకానా మైదానంలో జరిగే మాలల సింహ గర్జన. జై మాల, జై మాల, జై మాల.
పార్టీస్ లో మాలలు తక్కువ సంఖ్యలో ఉన్నారు, వీళ్ళను కేర్ చేసేది అవసరం లేదని చెప్పి అన్ని పొలిటికల్ పార్టీస్ లో కూడా ఇదే వ్యవస్థ ఉంది. దీనికి కారణం ఎవరు అని అడిగితే ఎవరైనా కారణం నిజంగా చెప్పండి, మనమేనా కాదా? కొందరు ఏమన్నారు మీటింగ్లలో, సార్ రాజకీయ నాయకులు ముందుకు వస్తలేరు, అందు గురించి మేము ఇంట్లో కూర్చున్నామని చెప్పి కొందరు మీటింగ్లో చెప్పిండ్రు. మీరు అందరూ కూడా ఒక విషయం గమనించాలి, రాజకీయ నాయకుడు ఎప్పుడు వస్తాడు బయటికి? ఎప్పుడు వస్తాడా? మీరందరూ బయటకు వచ్చి మీరు ఒత్తిడి వేసినప్పుడే రాజకీయ నాయకుడు బయటకు వస్తాడు. రాజకీయ నాయకుని బలం ఏముంటది? ప్రజల బలం. మన జాతి కోసము ఎవరి బలం అవసరం రాజకీయ నాయకుడికి? మాలల బలం అవసరం, అవునా కదా? కానీ నిజంగా చెప్పండి మీరందరూ కూడా, ఎన్ని మీటింగ్లలో ఎంతమంది మన మాల జాతి కోసము ఓ 10 నిమిషాలు కేటాయించి మాలల కోసం ఏదైనా చేద్దామని చెప్పి ఎంతమంది పనిచేస్తున్నారా? చాలా తక్కువ మంది. చేతులు ఎత్తితే కౌంట్ చేయొచ్చు మనం. 10 మంది కూడా లేరు, 12, 15 అంతే. కానీ ఇది సరిపోదు. అందరు అనుకుంటారా సార్ మీరేం చేస్తున్నారని చెప్పి అడగొచ్చు మీరు. కానీ మీకు ఒక విషయం తెలవాలి, నేను రాజకీయ నాయకుడు, రాజకీయాలలో లేను. నేను మా నాన్నగారు రిటైర్ అయిన తర్వాత నాకు ఫోర్సబ్లీ రాజకీయాల్లో రావడం జరిగింది. కానీ నేను రాజకీయాల్లో లేనప్పుడు కూడా చెన్నైకి అందరి సంఘాలకు తెలుసు నేను వారికి ఎంత సపోర్ట్ చేయడము, అన్ని విషయాలలో కూడా జాతికి ఎప్పుడు కూడా మర్చిపోలేదు. జాతి కోసమే నేను పనిచేయడం జరిగింది. నేను కూడా చాలాసార్లు వాళ్ళకి చెప్పినాను, మీరందరూ ఐకమత్యంగా ఉండాలి, ఒక తాటిపై ఉండాలి. మీరు ఉన్నప్పుడు అందరు కూడా వస్తారు. అందరు ఎమ్మెల్యేస్ కూడా మొన్న ఈ సుప్రీంకోర్టు డిసిషన్ అయిన తర్వాత అందరు ఎమ్మెల్యేస్ పోయి అడగడం జరిగింది. అంటే వాళ్ళందరికీ కూడా మనసులో ఉంది, కానీ ఆ మనసు బయటికి వచ్చేది అవసరం ఉన్నది. కాంబ్లే గారు కరెక్ట్గా చెప్పినారు, ఈ విమర్శలు చేయడం వలన అందరు అనుకుంటున్నారు నిజంగానే మాలలు వాళ్ళందరూ హక్కులు ఎక్కువ తీసుకున్నారా అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు బయట. కానీ ఇప్పుడే రాజేష్ గారు ఏదైతే చదివినారో, ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎంతమంది ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎవరు జాతి కోసం పనిచేసినారు, ఎవరు జాతి కోసం పనిచేయలేదు. అసలు ఇంతకుముందు మీటింగ్లలో కూడా నేను చెప్పడం జరిగింది. మా నాన్నగారు చాలా మందికి హౌస్ సైట్స్ ఇప్పించినప్పుడు కూడా ఎప్పుడు అడగలేదు, మీరు మాలనా మాదిగనా అని అడగలేదు. నిజంగా చాలా మంది వచ్చి నాకు చెప్తుంటారు, ఎందుకంటే మీరు సంగారెడ్డిలో ఉన్నాను, బిహెచ్ఏలో మన మెదక్ డిస్ట్రిక్ట్లోనే ఉండే అన్ని చోట్ల కూడా 30 నుంచి 40 వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు మా నాన్నగారు.